సార్?
సత్యం అండి.
సార్ ఎక్కడ సార్, ఏ నియోజకవర్గానికి సంబంధించి?
ఇక్కడ ఈ ఏరియా
అంటే దేని కింద వస్తుంది సార్ ఇది?
తూర్పు గోదావరి, తూర్పు.
తూర్పు నియోజకవర్గం. ఎట్లా ఉంది సార్ రాబోయే ఇంకా 20 రోజులు ఎలక్షన్స్ కనబడతా ఉంది కదా సార్, ఎట్లా ఉంది అనుకుంటున్నారు? ఏమన్నా విశాఖపట్నం పరిస్థితి ఒక అంతా కంఫర్టబుల్గానే ఉందా? లేకపోతే ఎలక్షన్ అంతా బాగానే ఉంది.
ప్రశాంతంగా జరుగుతుందండి ఎలక్షన్, ప్రశాంతంగా జరుగుతుంది. అటు ఇటు ఉన్నది కానీ మరి కొద్దిగా మార్పు ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నారు అందరు జనాలకు. 70% TDP కి ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి.
అంటే ఈ దేనివల్ల అనేది ఇప్పుడు ఇక్కడ ఎంపీగా ఎవరు నిలబడుతున్నారు అవగాహన ఉందా?
ఎంపీ భరత్ అండి, భరత్ గారు నిలబడుతారు.
గతంలో బొత్స ఝాన్సీ గారు.
ఆవిడ పేరు నాకు ఐడియా లేదు. బొత్స ఝాన్సీ, ఆవిడ అంతగా తెలియదు, వారికి పరిచయం లేదు.
ఎలా ఉన్నాయి సార్ భరత్ గారికి అవకాశాలు ఉన్నాయా ఎంపీగా?
భరత్ గారికి అవకాశం కనబడుతుందండి, ఎందుకంటే అతను విశాఖపట్నంలో నోటెడ్ పర్సన్. ఈవిడి పేరే మాకు అంత అవగాహన లేదు ఇప్పుడు, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా నోటెడ్ పేరు మాకు ఐడియా లేదు, అంటే గుర్తుంది, అన్ఎక్స్పెక్టెడ్గా రాలేదు. ఆవిడ ఉంది మరి ఆవిడ ముందు
సో ఈ ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఏ నియోజకవర్గాలు కూడా పర్వాలేదంటారు?
అలాగని అవతల నియోజకవర్గం మాకు ఐడియా లేదు కదా.
ఐడియా లేదు.
మా నియోజకవర్గంలో
అంటే ఇక్కడ ఎవరిని అడిగినా ఎవరితో మాట్లాడుతున్నా కూడా కొంత భయాందోళనలు కనిపిస్తూ ఉన్నాయండి. అంటే మళ్ళీ గవర్నమెంట్ వస్తే మాకు కొంచెం అన్రెస్ట్ ఉంటుంది, మా భూములకు సెక్యూరిటీ లేదనేది చాలా మంది మాట్లాడుతున్నారు. ఎంతవరకు వాస్తవం అంటారు?
అంటే భూముల కోసం మాకు తెలీదు. మార్పు అంటే బాగుంటుందని అందరూ చాలామంది మాకు ఇక్కడ బీచ్లో కూడా చాలామంది అలాగ అనుకుంటున్నానండి. TDP గవర్నమెంట్ వస్తే బాగుంటుంది, మార్పు కోరుకుంటున్నారు అంతే, ఇంకేం కాదు. అది భూముల కోసం దానికోసం మాకు తెలియదు, మాకు భూములు కూడా లేవు. మా ఇదంతా ఇల్లులో ఏదో ఉండడం ఇదే అదండి, ఇంకంతకంటే ఇంకేం కాదు. చూసుకుని మరి ఎలక్షన్ మరి చూస్తున్నారు కదా, గవర్నమెంట్ ఏ విధంగా పరిపాలించిందో, ఏంటి చేస్తుందో. వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళు మెయిన్ రివర్స్ అయిపోయారు.
వాళ్ళకి ఇది లేదు.
ఇంకా మెయిన్ అతనికి అది కూడా పెద్ద దెబ్బ అది. మరి ఇప్పుడు జగన్ గారు ఎంత ఫండ్స్ వేసినా ఎవరికి వేసినా సరే వాళ్ళు ఫ్యామిలీ అతన్ని ఏ విధంగా అంటుందో మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా ఉంటుంది. అదే మాకు ఇక్కడ విశాఖపట్నంలో మెయిన్ ఏంటంటే ఎలకపూడి చాలా వ్యక్తిగతంగా ఈ ఏరియా చాలామందికి హెల్ప్ చేసిన వ్యక్తి అండి.
అంటే ఇక్కడ మెయిన్ విశాఖపట్నం
ఎలకపూడి గారు చాలా మంచి వ్యక్తి, చాలా హెల్ప్ చేసింది. ఎంవీవీ సత్యనారాయణ గారి కోసం మాకు ఎంపీగా చేసి మాకు తెలియదు, కానీ ఎలకపూడికి మాత్రం మా విశాఖ తూర్పుకి చాలా బాగా వర్కౌట్ చేసిన వ్యక్తి. అందరూ నేను మా మద్దిలపాలెం ఏరియా అన్నీ కొనుక్కుంటుంటే అడుగుతుంటే ఎలకపూడి గారి మీదే కొద్దిగా ఎక్కువ ప్రభావం కనబడుతుంది.
పాజిటివ్గా ఉంది. అంటే ఇక్కడ యువతలో ఉద్యోగాలు రాలేదు అనుకున్నంత స్థాయిలో విశాఖపట్నం డెవలప్ అవ్వలేదు అనేది.
కరెక్టే, అది కరెక్టే. ఎంప్లాయీస్కి ఎవరికి చదువుకున్న వాళ్ళు ఎవరికి మూల పడిపోయి 5,000కి 10,000కి ఉద్యోగాలు ఏంటండి, అది కన్ఫర్మ్గా అది అవుతుంది.
ఎంబీఏలు చేసిన పిల్లలు, ఎంటెక్లు చేసిన పిల్లలు, బీటెక్ చేసిన పిల్లలకి 5,000 6,000 జీతాలు.
అసలు విశాఖపట్నం ఇంకా ఎంతో అభివృద్ధి చెందాల్సింది ఉంది కదండి ఈ 5 సంవత్సరాల్లో.
విశాఖపట్నం ఎప్పుడో డెవలప్ అయ్యింది. స్టేట్ మొత్తం మీద విశాఖపట్నం డెవలప్ అండి. మెయిన్ రాజధాని అండి. మనకి రాజధానిలో ప్రపంచంలోని భారతదేశం మొత్తం మీద ఒకే రాజధాని ఎక్కడైనా ఏ స్టేట్ అయినా.
అవునండి. ఒకటండి.
మరి ఇక్కడ 3 రాజధానులు అంటే అది మరి ఏటనుకోవాలో అర్థం అవ్వట్లేదు.
నవ్వొస్తుందా? పోనీ 3 రాజధానులు పక్కన పెట్టండి. కనీసం జరగాల్సిన అభివృద్ధి అన్న అంటే విశాఖపట్నంకి సంబంధించి చాలా ప్రాపర్టీస్ కూడా తాకట్టు పెట్టాడు.
విశాఖపట్నంకి ఎవ్వరూ అభివృద్ధి చేయనవసరం లేదండి. అది విశాఖపట్నం డెవలప్ అయిందండి. అది భగవంత్ కాంగ్రెస్ పార్టీ భిక్ష పెట్టిందండి ఫస్ట్ స్టార్టింగ్ విశాఖపట్నం. ఎందుకంటే పోర్ట్ ట్రస్ట్ అండి, అక్కడ షిప్ యార్డ్ అండి, అక్కడ స్టీల్ ప్లాంట్ అండి, ఇక్కడ ఇన్ని సంస్థలు అండి, టాప్ మోస్ట్ సంస్థలు ఉన్నాయి కాబట్టి విశాఖపట్నం డెవలప్మెంట్ అండి. ఎవరు డెవలప్మెంట్ చేసే ప్రసక్తి లేదండి.
పట్నం అనేది మీకేమనిపిస్తుంది చెప్పండి సార్?
సార్ సార్ విశాఖపట్నంలో భరత్ గారు లాస్ట్ ఇయర్ అయితే, లాస్ట్ 5 సంవత్సరాల కిందటైతే 3000 ఓట్ల మెజార్టీతో ఓడిపోయారు.
అవునండి.
దానివల్ల అందరికీ బాగా ఎక్కువ భరత్ గారు తెలుస్తుంది.
ఓకే.
అంటే బొత్స ఝాన్సీ వాళ్ళు బొత్స సత్యనారాయణ మిస్సెస్ అని అందరికీ తెలుసు. కానీ కాకపోతే వైసీపీ దీంట్లో పడితే పడవచ్చు, అంతేగాని భరత్ గారు ఒక ఎంపీ క్యాండిడేట్ 3000 ఓట్ల మెజార్టీ అంటే చాలా తక్కువ, దీని బట్టి ఓడిపోయారు.
హ్మ్. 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 అవును. అది కూడా గతంలో లక్ష్మీనారాయణ గారు కంటెస్ట్ చేయటం వల్ల కూడా మళ్ళీ ఇప్పుడు కూడా ఆయన కంటెస్ట్ చేస్తున్నాడుగా?
అవును, దానివల్లనే చేస్తున్నారు. అతను ఎంపీ కాదు కదా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు.
ఎవరో జేడీ లక్ష్మీనారాయణ?
జేడి లక్ష్మీనారాయణ ఉత్తరంలో పోటీ చేస్తున్నారు.
ఓకే. ఉత్తరం నుంచి పోటీ చేస్తున్నాడా? అయితే వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉంటది.
క్యాండిడేట్ లేదండి అతను.
అంతే.
ఆ! ఓవరాల్‌గా ఎలా ఉంది సార్? ప్రస్తుతం ఆయన 4 సంవత్సరాల్లో జగన్ పరిపాలనలో కొంత అభివృద్ధి జరిగిందని మీరు భావిస్తున్నారండి?
సారు, జగన్ పరిపాలన అమ్మఒడి అవన్నీ వచ్చాయని సగం మంది ఉన్నారండి. నేను దాని గురించి ఏం కాదు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు జనాలు కరెంట్ బిల్ అని అదే చాలా ఇప్పుడు నిత్యావసరాలు, హౌస్ ట్యాక్స్ అన్నీ పెరిగిందండి.
ఆ!
దానివల్ల జనాలు రెవల్యూషన్ ఉన్నదండి. అది
రెవల్యూషన్ ఉంది. ఆ! ఓకే. సో, ప్రభుత్వం మార్పయితే కోరుకుంటున్నారు.
చాలా కోరుకుంటున్నారండి 100%.
ఓకే.
అంటే అభివృద్ధి బావుంది గానీ, ఉద్యోగాల అవకాశాలు లేవు.
కల్పన. ఆ!
తర్వాత అంతా ఎనకబడి ఉంటదని అనుకుంటున్నాం గానీ, ఏది కూడా అభివృద్ధి అనేది లేదు.
హ్మ్.
తర్వాతేంటంటే పథకాలనేవి కామను. పథకాలనేది ఇప్పుడు ఈయన కొత్తగా న్యూగా పెట్టారు కాబట్టి బిఫోర్‌గా ఏమీ లేదు. ఓన్లీ ఒక్క పథకాలు ఒకటే అమలు చేశారు. అది హ్యాపీ అనుకోవచ్చు 50%. 50% అయితే లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏదైతే ఇది ఉందో ఈయన కూడా అలాగే తీసుకొచ్చారు. కాకపోతే ఏంటంటే ఈ పథకాలు తప్పించి ఇంకా అభివృద్ధి ఏమి లేదనమాట. ఏంటంటే అభివృద్ధి అంటే ఎలాగంటే ఉద్యోగ అవకాశాలు, డెవలప్‌మెంట్ కంపెనీలో ఏమైనా వచ్చే అవకాశాలు లేవు యూత్‌కి. అది మెయిన్ డిసప్పాయింట్‌లో ఉన్నాను.
మీరెక్కడ సార్? ఏ నియోజకవర్గానికి సంబంధించింది మీరు?
నేను పెదవాల్టరండి.
వెళ్తారు. ఏ కాన్స్టిట్యుయెన్సీ వస్తుందండి మీది?
మాది ఎంవివి సత్యనారాయణ.
సత్యనారాయణ గారు. అంటే ఎలా భరత్ గారి గురించి అవగాహన ఉందా?
భరత్ గారు ఉన్నారండి.
ఆ!
తెలుసండి. ఆయన పర్లేదండి. ఆయన అంత స్ట్రిక్ట్‌గా చేస్తారు అని నమ్మకం ఉంది.
హ్మ్. హ్మ్.
వైజాగ్ ఆయనకిస్తే అవకాశం ఇస్తే బావుంటదని చిన్న ఇది.
అంటే ఎన్నో అవకాశాలకు రావాల్సినటువంటి విశాఖపట్నం ఎక్కడో వెనకబడిపోయింది 5 సంవత్సరాలు అని అంటున్నారు. అంటే ఇంకా జరగాల్సిన డెవలప్‌మెంట్ జరగలేదని వాస్తవేనా అది?
అది నిజమేనండి.
ఆ!
డెవలప్‌మెంట్ అంటే ఇంకా కావాలి.
హ్మ్.
డెవలప్‌మెంట్ అంటే ఇది కాదు.
హ్మ్.
అంటే ఔటర్స్ ఇప్పుడు కంపెనీ అమెరికా వాళ్ళు గాని ఎవరైనా వస్తున్నారు మరి టూరిజం గట్టా.
హ్మ్.
ఇంకొంచెం డెవలప్‌మెంట్ ఇంకా చేస్తే ఔట్ ఆఫ్ కంట్రీ కూడా మన గురించి వైజాగ్ అంతవరకు ఎళ్లి మంచి డెవలప్‌మెంట్ అయ్యింది అనే వరకు ఆ స్టేజ్ తీసుకెళ్ళాలంటే ఇంకా డెవలప్ అవ్వాలి.
హ్మ్. విశాఖపట్నంలో ఉన్న ఆస్తులను కూడా చాలా మటుకు తాకట్టు పెట్టేశారు అనే మాట వినిపిస్తా ఉంది. ప్రైవేట్ ఆస్తులు చాలా ఆస్తుల్ని.
ఆస్ ఆ! తాకట్టు పెట్టారండి. తాకట్టు పెట్టడం అంటే మరి అది మనకి కొంతవరకే తెలుసు. పూర్తిగా అంత ఐడియా లేదు కదా!
హ్మ్. మీరేం పని చేస్తుంటారు?
నేను హోటల్‌లో మేనేజరండి.
ఎలా ఉంది మీకు ఈ 5 సంవత్సరాల్లో?
5 సంవత్సరాలు పర్లేదండి. అంటే ఎక్కడ కూడా మనకి సినిమా ఒక మూవీ చూస్తే ఎలాగ ఎక్కడ బోర్ అనిపించదు ఎలాగో, ఈ పరిపాలన కూడా ఎక్కడ బోర్ అనిపించలేదు. అంటే పథకాలు ఇప్పుడు జనాలకేంటంటే ఒక మధ్య తరగతి, మిడిల్ క్లాసు, తర్వాత పేదరికం ఎవరికి కూడా మాటనేది తెప్పించకుండా అంతా కూడా సంక్షేమ పథకాలు ఇచ్చాడు.
హ్మ్.
కష్టం వచ్చినా సరే నేనున్నానని చెప్పి జగన్ గారు ఆల్రెడీ సపోర్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అంతవరకే. కానీ కంపెనీ పరంగా, డెవలప్‌మెంట్ పరంగా ఇంకా అవ్వాలి. నెక్స్ట్ వస్తే అవుతదని
ఎవరు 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 మారుద్దనుకుంటున్నారా ప్రభుత్వం మీ అంచనా?
మారుద్దనే అవకాశం ఉంది.
స్టేట్‌లో కూడా.
స్టేట్‌లో కూడా.
ఓకే.
కాపోతే ఎనకేం జరుగుతుందో మనకు తెలీదు.
మామూలుగా అయితే మీ అభిప్రాయం అయితే మారాలని.
మారాలండి.
Okay. Thank you.
Vizag అయితే డెవలప్‌మెంట్ భరత్ గారు వస్తే బావుంటదని నా చిన్న ఉద్దేశం. వైజాగ్ అయితే.
Thank you.
Thank you.
Vizag వరకు. Thank you.
ఎవరు సార్? సమస్యలు పోరాడడం అంటే ఇప్పుడు చూస్తున్నాం కదా!
పోరాడతారన్న ఇవన్నీ.
<laughs> ఇప్పుడేంటంటే మనకి పోరాడడం అంటే ప్రతి కష్టం వచ్చినా సరే ఎళ్లి ఇప్పుడు ప్రెజెంట్ స్టార్టింగ్ కాబట్టి ఎళ్లి అడుగుతున్నారు. వాళ్ళ కష్టం
సో పార్లమెంట్‌లో మీ వాయిస్ బలంగా వినిపించగలరు.
ఆ! <laughs> బలం వినిపించగలరు.
హ్మ్. హ్మ్.
సేమ్ మన ఎవరు ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారు ఎలాగో అలాగా స్పీచ్ అవ్వగలరని నా ఉద్దేశం.
రామ్మోహన్ నాయుడు లాగా అంటారు.
టీచర్ అండి. కేకేఆర్ గౌతమ్ స్కూల్లో ఫ్యాకల్టీ.
ప్రైవేట్ టీచర్‌గా వర్క్ చేస్తారు.
ప్రైవేట్ టీచర్ వర్క్ చేస్తాను.
ఎక్కడ ఏ నియోజకవర్గం మీది?
మాది సాలూరు అండి.
సాలూరు. అంటే ఆల్మోస్ట్ విజయనగరం జిల్లా.
విజయనగరం డిస్ట్రిక్ట్.
ఏమనిపిస్తుంది మీకు? ప్రభుత్వం మారే పరిస్థితి కనిపిస్తుంది అంటున్నారా?
మరి నిరుద్యోగులకి ఏం లేదు కదా సార్. వచ్చిగానే సచివాలయాలు తీశాడు ఆయన.
ఆ!
మా పర్పస్ని అయితే డిఎస్సి 2018లో తీశాడు.
హ్మ్.
ఇప్పుడు వచ్చి ఏం తీయలేదు.
హ్మ్.
కానిస్టేబుల్ తీయలేదు.
హ్మ్.
అంటే తీసినా అవి భర్తీ చేయలేదు.
సో మెయిన్ ఎంప్లాయ్‌మెంట్ చాలా వెనకబడిపోయినారు కదా!
వెనకబడిపోయింది.
హ్మ్.
అదే కొంచెం శోచనీయం.
కంప్లీట్ పేద ప్రజలు ఉంటారు కదా, వాళ్ళకైతే ప్రాబ్లం లేదు. ఎందుకంటే కూలీ నాలి చేసుకుని ఇంత అంత ప్రభుత్వ సహాయం వస్తుంది, వెళ్ళిపోతుంది. కానీ తక్కిన మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ప్రాబ్లం అనేది అవుతుంది.
అంటే ఎట్లా ఈ పథకాలు తీసుకుంటున్న వాళ్ళైనా సరే కృతజ్ఞతతో ఉన్నారా? అంటే లేకపోతే గవర్నమెంట్ మారే
కృతజ్ఞత అనేది దేనికంటే రాచరికం కాదు కదా కృతజ్ఞత ఉండడానికి. కృతజ్ఞత ఎందుకు ఉండాలి? ఆయన డబ్బులేం తీసి ఇవ్వట్లేదు కదా. రాచరికం అయితే కృతజ్ఞత, కృతజ్ఞత మీన్స్ రాచరికం ఉంటే కదా కృతజ్ఞత, సర్వీస్ అది.
సర్వీస్ కృతజ్ఞత. కానీ నేను చేసేది ఈయన అప్పు చేసి ఇచ్చే డబ్బులు దానికి ప్రజలు కృతజ్ఞత చూపించాల్సిన.
కృతజ్ఞత వేరు, సర్వీస్ వేరు. ఉపయోగపడవు కదా డబ్బు, ఎప్పుడు ఉపయోగపడదు కదా సార్. డబ్బు అనేది ద్రవ్యం, నీటిలా కరిగిపోయి వెళ్ళిపోద్ది.
అభివృద్ధి ఉండాలి, ఎంప్లాయ్మెంట్ ఉండాలి.
అభివృద్ధి ఉండాలి, ఎంప్లాయ్మెంట్ ఉండాలి. అవేవి లేకపోవడం ఇది ఇలా జరుగుతుంది.
నేను అనలేదన్నమాట, జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు నాకు ఒకసారి మళ్ళీ ఇంకొకసారి అవకాశం ఇవ్వండి, మళ్ళీ కృతజ్ఞత చూపించండి అని అంటున్నాడు.
కృతజ్ఞత ఎందుకు చూపెట్టకూడదండి. సర్వీస్ చేసే వాళ్ళకి మళ్ళీ అవకాశం కల్పించాలి. కానీ కృతజ్ఞత వేరు, సర్వీస్ వేరు. అంటే తెలుగు పండిట్గా నాకున్న అభిప్రాయం నేను చెప్తాను. Thank you sir.
So మారే పరిస్థితి అయితే కనపడుతుంది ప్రభుత్వం.
మారే పరిస్థితి అయితే మూడొంతులు కనబడుతుంది సార్.
మీ నియోజకవర్గం ఎలా ఉందండి?
మా నియోజకవర్గం ట్రైబుల్ ఎక్కువ ఉంటారు కాబట్టి కొంచెం ఇదనేది, కానీ అక్కడ కూడా చాలామంది చేంజ్ అయ్యారు. ఎందుకంటే ప్రతి ట్రైబల్ హౌస్లో ఒక ఎంప్లాయ్ ఉన్నాడు. ప్రతి ఎంప్లాయ్ కూడా కొంచెం కష్టాలు అనేవి ఉన్నాయి కాబట్టి మారే అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఆయన 4 years 4 సార్లు ఆయన రాజేందర్ గారు 20 సంవత్సరాలు అభివృద్ధి అనేది వైసీపీ తరఫున ఆయన మళ్ళీ 4 సార్లు అవకాశం ఇచ్చారు.
ఇప్పుడు వైసీపీ తరఫున
ఈసారైనా TDP అభ్యర్థికి అవకాశం ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
మీ అభిప్రాయం ప్రకారం గవర్నమెంట్ మారితే బెటర్ అంటారు.
మారితే బెటర్.